లేదు లేదు, ఈడ లోపల.
పెట్టారు గర్భవతులకి. ఇప్పుడు రాము సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు రామ్మూర్తి గారు నారాయణ గారికి సెలవు వేసి పూలహారం వేసి సత్కరిస్తున్నారు. కోరుతున్నాం.
ఈరోజు 24వ శుక్రవారం గర్భిణీ స్త్రీలకుఉచిత పౌష్టికాహారం ఏర్పాటు చేస్తున్నందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. ఎందుకంటే మనం ప్రపంచంలో రుణపడి ఉండాల్సిన వ్యక్తి కేవలం ఒక అమ్మ. అలాంటి అమ్మలకు ఈరోజు నేను భోజనం ఏర్పాటు చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మనము మంచి పనులు చేయాలని చాలా ఆశిస్తున్నాము. ఎందుకనగా నారాయణన్న ఒక మాట చెప్పిండు. అది ఏ మాట అంటే, మూర్తి, మనము ఏ స్థాయిలో ఉన్నా ఏ రేంజ్లో ఉన్నా మనం స్థాయిని బట్టి మాట్లాడాలి, మన స్థాయిని బట్టి మాట్లాడకూడదు, మన మాటలకే ఓ స్థాయి ఉండాలని నారాయణ అన్నారు. మనం స్థాయిని బట్టి మాట్లాడకూడదు, మన మాటలకే ఓ స్థాయి ఉండాలని నారాయణ నాకు ఆ రోజు చెప్పారు. అన్న నువ్వేనా నాకు ఇన్ఫర్మేషన్. అలాగే మనం లైఫ్లో మనం ఇట్లా వెనక్కి చూసుకుంటే కనీసం 3-4 మంచి పనులు ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక సమయంలో ఎవరికొకరికి మంచి చేయాలని కోరుకుంటున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, 100 1000 ఆవుల మంద ఒకే చోట ఉన్నా, 1000 ఆవుల మంద ఒకే చోట ఉన్నా బిడ్డ తన తల్లిని వెతుకుంటూ ఎలా వెళ్తుందో, మంచి చెడు పాపం పుణ్యం కర్మ ఫలాలు కూడా చివరికి మనల్ని వెతుకుంటూ అలానే వస్తాయి.
అందుకని ఈ విషయం తెలియజేస్తున్నాను. నాకు ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ గుత్తి ఇన్ఛార్జీలైన గౌరవనీయులైన గుమ్మనూరు జయరామన్న గారికి, ఈ గవర్నమెంట్ ఆసుపత్రి యాజమాన్యానికి, తెలుగుదేశం సీనియర్ నాయకులకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు నా అభినందనలు.
అక్క అక్క, భోజనాలు స్టార్ట్ అయినా రాండి అక్క.
గంట లేదు.
రాండి అక్క, రాండి రాండి.
గర్భిణీ స్త్రీలు ముందు రామని రండి మా. మా గర్భిణీ స్త్రీలు ముందు రాండి మా.
అవి కొంత.